Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. దివంగత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్కు తెలంగాణ శాసనసభ నివాళులు అర్పించింది. జూబ్లీహిల్స్ శాసనసభ్యుడు గోపీనాథ్ మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాప తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా పలువురు నేతలు గోపీనాథ్తో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మాగంటి గోపీనాథ్తో తనకున్న వ్యక్తిగత అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రాజకీయంగా మా పార్టీలు వేరుగా ఉన్న గోపీనాథ్ నాకు మంచి మిత్రుడు. ఆయన చూడటానికి చాలా క్లాస్గా కనిపించిన జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఆయన ఒక అసలైన మాస్ లీడర్ అని సీఎం కొనియాడారు. వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నేతగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉందని అన్నారు. ఆయన మరణం కుటుంబానికి తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ అధికార కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి సెగలు రాజుకుంటున్నాయి. ఆ పార్టీకి చెందిన సీనియర్ MLA Komatireddy Rajagopal Reddy తాను అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాబోనని సంచలన ప్రకటన చేశారు. ఆగస్టు ముప్పైన అసెంబ్లీ సమావేశాల సందర్భంగా గన్ పార్క్ వద్దకు తాను మద్దతుదారులతో చేరుకున్న రాజగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. అమరవీరుల స్తూపం తమకు గుడితో సమానమని, అక్కడికి రావడానికి ప్రత్యేక కారణాలు అవసరం లేదని అన్నారు. ఆగస్టు ముప్పై తర్వాత తాను మళ్లీ శాసనసభకు రాబోనని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో ముఖ్యంగా కామారెడ్డి ప్రాంతంలో ప్రజలు వరదలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ సమయంలో వారికి అండగా నిలవడమే తన కర్తవ్యమని ఆయన పేర్కొన్నారు. తన అనుచరులతో కలిసి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు భరోసా కల్పిస్తానని తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై తెలంగాణ మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. పంచాయతీలో రిజర్వేషన్లపై గత ప్రభుత్వం విధించిన పరిమితిని ఎత్తివేస్తూ జీవో జారీ చేయాలని నిర్ణయించింది. దీని ఆధారంగా ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ మంత్రివర్గం సమావేశమై పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. గవర్నమెంట్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అజారుద్దీన్లను ఎంపిక చేయాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. గతంలో అమీర్ ఖాన్కు అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి ఆయన స్థానంలో అజారుద్దీన్కు అవకాశం ఇచ్చింది. ఈ మేరకు కోదండరాం, అజారుద్దీన్ల పేర్లను సిఫారసు చేస్తూ గవర్నర్కు పంపించింది.
ఏపీలో ఒక ఎమ్మెల్యే సాయం తీసుకున్న రౌడీ షీటర్ ఆ ఎమ్మెల్యేనే హత్య చేయాలని ప్లాన్ చేస్తున్నారనే డౌట్ క్రియేట్ అయింది. ఇటీవల పెరోల్పై వచ్చి హాస్పిటల్లో లేడీ డాన్ అరుణతో రాసలీలలు చేస్తూ వీడియో తీయించి మరీ సంచలనం సృష్టించిన రౌడీ షీటర్ శ్రీకాంత్ దీని వెనుక ఉన్నట్లు ప్రచారం జరుగుతూ ఉంది. ఇటీవల తనకు పెరోల్ కోసం రికమెండ్ చేస్తూ లెటర్ ఇచ్చిన నెల్లూరు రూరల్ MLA Kotamreddy శ్రీధర్ రెడ్డి హత్యకి కుట్ర పన్నుతున్నట్లు ఓ వీడియో హల్చల్ చేస్తూ ఉంది. రౌడీ షీటర్ శ్రీకాంత్ ముఖ్య అనుచరుడు జగదీష్, మహేష్, వినీత్ మరో ఇద్దరు కలిసి మద్యం సేవిస్తున్న సందర్భంలో ఈ వీడియో రికార్డు చేశారు. ఇందులో కోటంరెడ్డిని హత్య చేస్తూ మనకు డబ్బే డబ్బు అన్న మాటలు చాలా స్పష్టంగా వినిపిస్తూ ఉన్నాయి. అయితే తాగిన మత్తులో ఒళ్ళు తెలియని పరిస్థితుల్లో హైప్ కోసం డైలాగ్ కొట్టారా, నిజంగానే సీరియస్గానే ప్లాన్ చేస్తున్నారా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం జిల్లా ఎస్పీ ఈ వీడియో గురించి విచారణ చేస్తూ ఉన్నారు. కోటంరెడ్డి హత్యాయత్నానికి ముందే ఈ వీడియో బయటపడటంతో ఎమ్మెల్యేలకు తగిన భద్రతను కల్పించారు. అయితే ఈ వీడియోపై స్పందించేందుకు నిరాకరించడం విశేషం. దశాబ్దాలుగా Kuppam ప్రజలు ఎదురుచూస్తున్న కల నెరవేరింది. కరువు నేలగా పేరుపడ్డ ఈ ప్రాంతానికి హంద్రీనీవా ద్వారా కృష్ణా జలాలు తొలిసారి తరలి రావడంతో నియోజకవర్గమంతా పండుగ వాతావరణం నెలకొంది. ఈ చారిత్రక ఘటనని పురస్కరించుకొని సీఎం చంద్రబాబు Kuppam లో పర్యటించి ప్రజల ఆనందంలో పాలుపంచుకున్నారు. ఆగస్టు ముప్పైన శనివారం Kuppam చేరుకున్న ముఖ్యమంత్రి నియోజకవర్గంలోని చివరి భూములకు నీరందించే పరమసముద్రం చెరువు వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. అంతకుముందు కృష్ణా జలాలతో నిండుకుండలా మారిన చెరువును స్థానికుల కోరిక మేరకు ఆయన బోట్లో ప్రయాణించి పరిశీలించారు. బోట్లో ప్రయాణిస్తూ ఒడ్డున ఉన్న ప్రజలకు అభివాదం చేశారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి సభను ప్రారంభించారు. పెహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి కీలక విషయాలను air staff vice chief air marshal Narmadeshwar Tiwari వెల్లడించారు. కేవలం యాభై కంటే తక్కువ ఆయుధాలను ఉపయోగించి పాకిస్తాన్ను కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించేలా చేశామని ఆయన తెలిపారు. మూడు నెలల క్రితం జరిగిన ఆపరేషన్ వివరాలను ఆయన ఎన్డీటీవీ డిఫెన్స్ సమ్మిట్లో పంచుకున్నారు. యుద్ధాన్ని ప్రారంభించడం సులభమే కానీ దాన్ని ముగించడం చాలా కష్టమని తివారీ వ్యాఖ్యానించారు. భారత్ వాయుసేన ముందు ఎన్నో లక్ష్యాలు ఉన్నప్పటికీ చివరికి అత్యంత కీలకమైన తొమ్మిదింటిని ఎంచుకొని దాడులు నిర్వహించినట్లు తెలిపారు. భారత కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT మంత్రి అశ్విన్ వైష్ణవ్ ఆగస్టు ముప్పైన దేశంలోని మొట్టమొదటి టెంపర్డ్ గ్లాస్ తయారీ ప్లాంట్ను ప్రారంభించారు. ఇది భారతీయ ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల తయారీదారు ఆప్టిమస్ ఇన్ఫ్రాకామ్ ఇంకా మెటీరియల్ సైన్స్లో ప్రపంచంలోని ప్రముఖ ఆవిష్కర్త కార్నింగ్ల జాయింట్ వెంచర్గా ఉంది. ఈ సందర్భంగా మంత్రి అశ్విన్ వైష్ణవ్ మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలలో ఎలక్ట్రానిక్స్ తయారీ ఆరు రెట్లు పెరిగిందని, నేడు ఇది దాదాపు పదకొండు పాయింట్ ఐదు లక్షల కోట్ల పరిశ్రమగా ఉంది అన్నారు. దాదాపు మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల ఎగుమతులతో ఇది ఒక అద్భుతమైన విజయంగా పేర్కొన్నారు. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విజన్కు నిదర్శనమని వైష్ణవ్ అన్నారు. వాణిజ్య సుంకాల విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ట్రంప్ విధించిన సుంకాలు చట్టవిరుద్ధమని అమెరికా ఫెడరల్ అప్పీల్ కోర్టు తీర్పు ఇచ్చింది. ట్రంప్ తన ఎమర్జెన్సీ అధికారాలను అతిక్రమించి భారీ టారిఫ్లు విధించారని పేర్కొంది. అయితే పెంచిన టారిఫ్లను అక్టోబర్ వరకు కొనసాగించడానికి అనుమతిచ్చింది. ట్రంప్ టారిఫ్లపై ఫెడరల్ అప్పీల్ కోర్టు ఏడు నాలుగు తేడాతో తీర్పు వెలువరించింది. సుంకాల పెంపు పలు దేశాలను ప్రభావితం చేసిందని వ్యాఖ్యానించింది. అయితే తమ తీర్పును సుప్రీంకోర్టులో సవాలు చేసేందుకు కోర్టు అనుమతించింది. అప్పీల్ కోర్టు నిర్ణయంపై ట్రంప్ విమర్శలు గుప్పిస్తూ తన సోషల్ మీడియా ట్రూత్లో ఓ పోస్ట్ పెట్టారు. సుంకాల విషయంపై సుప్రీంకోర్టులో పోరాడతామని ఆయన స్పష్టం చేశారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.